టాలీవుడ్ ప్రముఖ పాటల రచయిత కుల శేఖర్ మంగళవారం నాడు కన్నుమూశారు. హైదరాబాద్లోని గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. జర్నలిస్టుగా కెరియర్ని ప్రారంభించి చిత్రం మూవీతో లిరిసిస్టుగా మారారు. ఆ తర్వాత ఆర్పి పట్నాయక్, తేజ కాంబోలో ఎన్నో హిట్ చిత్రాలకు ఆయన పాటలు రాశారు. లిరిసిస్టుగా మంచి పీక్స్లో ఉన్న టైంలో చెడు వ్యసనాలు, మానసిక స్థితి బాగోలేకపోవడంతో కెరియర్కి ఫుల్స్టాప్ పడ్డట్టు అయింది. దొంగతనం కేసుల్లో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అలా ఆయన చరమాంకంలో వివాదాలతో గడిపాడు. ఆర్పి పట్నాయక్, తేజ, కులశేఖర్ త్రయానికి ఒకప్పుడు తిరుగుండేది కాదు. మరీ ముఖ్యంగా ఆర్పి పట్నాయక్ సంగీత సారథ్యంలో ఎన్నో చిత్రాలకు పాటలందించారు. ఉదయ్ కిరణ్ చిత్రం సినిమాలోని అన్ని పాటల్ని ఆయనే రాశారు. నువ్వు నేను, హోలీ, శ్రీరామ్ ఇలా చాలా సినిమాల్లో పాటలను రచించారు. ప్రేమ పాటలకు ఆయన పెట్టింది పేరు. ఘర్షణ సినిమాలోని ఏ చిలిపి కళ్ళల్లోన కలవో, వసంతం వంటి చిత్రాల్లో వెంకటేష్కి మంచి పాటలు రాశారు. ఆయన కెరియర్లో వందకు పైగా సూపర్ హిట్ సాంగ్స్ని అందించినట్టు తెలుస్తుంది. కానీ కులశేఖర్ తర్వాతి కాలంలో చెడు వ్యసనాలకి బానిసై కళకు, సినిమాకు దూరమైనట్టుగా కనిపిస్తోంది. ఆ తర్వాత మానసిక ఆరోగ్యం కూడా బాగోలేదన్నట్టుగా వార్తలు వచ్చాయి. కులశేఖర్ మరణ వార్త తెలుసుకున్న ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ పాటల రచయిత కుల శేఖర్ మంగళవారం నాడు కన్నుమూశారు. హైదరాబాద్లోని గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. జర్నలిస్టుగా కెరియర్ని ప్రారంభించి చిత్రం మూవీతో లిరిసిస్టుగా మారారు. ఆ తర్వాత ఆర్పి పట్నాయక్, తేజ కాంబోలో ఎన్నో హిట్ చిత్రాలకు ఆయన పాటలు రాశారు. లిరిసిస్టుగా మంచి పీక్స్లో ఉన్న టైంలో చెడు వ్యసనాలు, మానసిక స్థితి బాగోలేకపోవడంతో కెరియర్కి ఫుల్స్టాప్ పడ్డట్టు అయింది. దొంగతనం కేసుల్లో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అలా ఆయన చరమాంకంలో వివాదాలతో గడిపాడు. ఆర్పి పట్నాయక్, తేజ, కులశేఖర్ త్రయానికి ఒకప్పుడు తిరుగుండేది కాదు. మరీ ముఖ్యంగా ఆర్పి పట్నాయక్ సంగీత సారథ్యంలో ఎన్నో చిత్రాలకు పాటలందించారు. ఉదయ్ కిరణ్ చిత్రం సినిమాలోని అన్ని పాటల్ని ఆయనే రాశారు. నువ్వు నేను, హోలీ, శ్రీరామ్ ఇలా చాలా సినిమాల్లో పాటలను రచించారు. ప్రేమ పాటలకు ఆయన పెట్టింది పేరు. ఘర్షణ సినిమాలోని ఏ చిలిపి కళ్ళల్లోన కలవో, వసంతం వంటి చిత్రాల్లో వెంకటేష్కి మంచి పాటలు రాశారు. ఆయన కెరియర్లో వందకు పైగా సూపర్ హిట్ సాంగ్స్ని అందించినట్టు తెలుస్తుంది. కానీ కులశేఖర్ తర్వాతి కాలంలో చెడు వ్యసనాలకి బానిసై కళకు, సినిమాకు దూరమైనట్టుగా కనిపిస్తోంది. ఆ తర్వాత మానసిక ఆరోగ్యం కూడా బాగోలేదన్నట్టుగా వార్తలు వచ్చాయి. కులశేఖర్ మరణ వార్త తెలుసుకున్న ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ పాటల రచయిత కుల శేఖర్ మంగళవారం నాడు కన్నుమూశారు.
హైదరాబాద్లోని గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. జర్నలిస్టుగా కెరియర్ని ప్రారంభించి చిత్రం మూవీతో లిరిసిస్టుగా మారారు. ఆ తర్వాత ఆర్పి పట్నాయక్, తేజ కాంబోలో ఎన్నో హిట్ చిత్రాలకు ఆయన పాటలు రాశారు. లిరిసిస్టుగా మంచి పీక్స్లో ఉన్న టైంలో చెడు వ్యసనాలు, మానసిక స్థితి బాగోలేకపోవడంతో కెరియర్కి ఫుల్స్టాప్ పడ్డట్టు అయింది. దొంగతనం కేసుల్లో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అలా ఆయన చరమాంకంలో వివాదాలతో గడిపాడు. ఆర్పి పట్నాయక్, తేజ, కులశేఖర్ త్రయానికి ఒకప్పుడు తిరుగుండేది కాదు. మరీ ముఖ్యంగా ఆర్పి పట్నాయక్ సంగీత సారథ్యంలో ఎన్నో చిత్రాలకు పాటలందించారు. ఉదయ్ కిరణ్ చిత్రం సినిమాలోని అన్ని పాటల్ని ఆయనే రాశారు. నువ్వు నేను, హోలీ, శ్రీరామ్ ఇలా చాలా సినిమాల్లో పాటలను రచించారు. ప్రేమ పాటలకు ఆయన పెట్టింది పేరు. ఘర్షణ సినిమాలోని ఏ చిలిపి కళ్ళల్లోన కలవో, వసంతం వంటి చిత్రాల్లో వెంకటేష్కి మంచి పాటలు రాశారు. ఆయన కెరియర్లో వందకు పైగా సూపర్ హిట్ సాంగ్స్ని అందించినట్టు తెలుస్తుంది. కానీ కులశేఖర్ తర్వాతి కాలంలో చెడు వ్యసనాలకి బానిసై కళకు, సినిమాకు దూరమైనట్టుగా కనిపిస్తోంది. ఆ తర్వాత మానసిక ఆరోగ్యం కూడా బాగోలేదన్నట్టుగా వార్తలు వచ్చాయి. కులశేఖర్ మరణ వార్త తెలుసుకున్న ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ పాటల రచయిత కులశేఖర్ మంగళవారం నాడు కన్నుమూశారు. హైదరాబాద్లోని గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. జర్నలిస్టుగా కెరియర్ని ప్రారంభించి చిత్రం మూవీతో లిరిసిస్టుగా మారారు. ఆ తర్వాత ఆర్పి పట్నాయక్, తేజ కాంబోలో ఎన్నో హిట్ చిత్రాలకు ఆయన పాటలు రాశారు. లిరిసిస్టుగా మంచి పీక్స్లో ఉన్న టైంలో చెడు వ్యసనాలు, మానసిక స్థితి బాగోలేకపోవడంతో కెరియర్కి ఫుల్స్టాప్ పడ్డట్టు అయింది. దొంగతనం కేసుల్లో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అలా ఆయన చరమాంకంలో వివాదాలతో గడిపాడు. ఆర్పి పట్నాయక్, తేజ, కులశేఖర్ త్రయానికి ఒకప్పుడు తిరుగుండేది కాదు. మరీ ముఖ్యంగా ఆర్పి పట్నాయక్ సంగీత సారథ్యంలో ఎన్నో చిత్రాలకు పాటలందించారు. ఉదయ్ కిరణ్ చిత్రం సినిమాలోని అన్ని పాటల్ని ఆయనే రాశారు. నువ్వు నేను, హోలీ, శ్రీరామ్ ఇలా చాలా సినిమాల్లో పాటలను రచించారు. ప్రేమ పాటలకు ఆయన పెట్టింది పేరు. ఘర్షణ సినిమాలోని ఏ చిలిపి కళ్ళల్లోన కలవో, వసంతం వంటి చిత్రాల్లో వెంకటేష్కి మంచి పాటలు రాశారు. ఆయన కెరియర్లో వందకు పైగా సూపర్ హిట్ సాంగ్స్ని అందించినట్టు తెలుస్తుంది. కానీ కులశేఖర్ తర్వాతి కాలంలో చెడు వ్యసనాలకి బానిసై కళకు, సినిమాకు దూరమైనట్టుగా కనిపిస్తోంది. ఆ తర్వాత మానసిక ఆరోగ్యం కూడా బాగోలేదన్నట్టుగా వార్తలు వచ్చాయి. కులశేఖర్ మరణ వార్త తెలుసుకున్న ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ పాటల రచయిత కులశేఖర్ మంగళవారం నాడు కన్నుమూశారు. హైదరాబాద్లోని గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. జర్నలిస్టుగా కెరియర్ని ప్రారంభించి చిత్రం మూవీతో లిరిసిస్టుగా మారారు. ఆ తర్వాత ఆర్పి పట్నాయక్, తేజ కాంబోలో ఎన్నో హిట్ చిత్రాలకు ఆయన పాటలు రాశారు. లిరిసిస్టుగా మంచి పీక్స్లో ఉన్న టైంలో చెడు వ్యసనాలు, మానసిక స్థితి బాగోలేకపోవడంతో కెరియర్కి ఫుల్స్టాప్ పడ్డట్టు అయింది. దొంగతనం కేసుల్లో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అలా ఆయన చరమాంకంలో వివాదాలతో గడిపాడు. ఆర్పి పట్నాయక్, తేజ, కులశేఖర్ త్రయానికి ఒకప్పుడు తిరుగుండేది కాదు. మరీ ముఖ్యంగా ఆర్పి పట్నాయక్ సంగీత సారథ్యంలో ఎన్నో చిత్రాలకు పాటలందించారు. ఉదయ్ కిరణ్ చిత్రం సినిమాలోని అన్ని పాటల్ని ఆయనే రాశారు. నువ్వు నేను, హోలీ, శ్రీరామ్ ఇలా చాలా సినిమాల్లో పాటలను రచించారు. ప్రేమ పాటలకు ఆయన పెట్టింది పేరు. ఘర్షణ సినిమాలోని ఏ చిలిపి కళ్ళల్లోన కలవో, వసంతం వంటి చిత్రాల్లో వెంకటేష్కి మంచి పాటలు రాశారు. ఆయన కెరియర్లో వందకు పైగా సూపర్ హిట్ సాంగ్స్ ని అందించినట్టు తెలుస్తుంది. కానీ కులశేఖర్ తర్వాతి కాలంలో చెడు వ్యసనాలకి బానిసై కళకు, సినిమాకు దూరమైనట్టుగా కనిపిస్తోంది. ఆ తర్వాత మానసిక ఆరోగ్యం కూడా బాగోలేదన్నట్టుగా వార్తలు వచ్చాయి. కులశేఖర్ మరణ వార్త తెలుసుకున్న ఆయన అభిమానులు, సినీ ప్రముఖులు సంతాపాన్ని ప్రకటిస్తున్నారు. టాలీవుడ్ ప్రముఖ పాటల రచయిత కులశేఖర్ మంగళవారం నాడు కన్నుమూశారు. హైదరాబాద్లోని గాంధీ ఆస్పత్రిలో చికిత్స పొందుతూ ఆయన మరణించారు. జర్నలిస్టుగా కెరియర్ని ప్రారంభించి చిత్రం మూవీతో లిరిసిస్టుగా మారారు. ఆ తర్వాత ఆర్పి పట్నాయక్, తేజ కాంబోలో ఎన్నో హిట్ చిత్రాలకు ఆయన పాటలు రాశారు. లిరిసిస్టుగా మంచి పీక్స్లో ఉన్న టైంలో చెడు వ్యసనాలు, మానసిక స్థితి బాగోలేకపోవడంతో కెరియర్కి ఫుల్స్టాప్ పడ్డట్టు అయింది. దొంగతనం కేసుల్లో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. అలా ఆయన.